చాలా రోజుల నుంచి కొన్ని వెరైటీ మొక్కలను అయితే కొందాం అనుకున్నానండి, కుదరలేదు. కానీ లక్కీగా ఒకేసారి నాకు నచ్చిన మొక్కలన్నీ దొరికాయి. ఈ లిస్ట్లో ఫస్ట్ ప్లాంట్ jade ప్లాంట్ అండి. దీన్ని lucky plant అని కూడా అంటారు. ఇంట్లో దీన్ని ఉంచుకుంటే చాలా మంచిది, మనీని అట్రాక్ట్ చేస్తుంది అంటారు. ఇది balsam plant అండి. దీన్ని ముద్ద గోరింట అని కూడా అంటారు. బాగా గుచ్చగుచ్చగా అయితే ఫ్లవర్స్ వస్తాయండి. చాలా కలర్స్లో అయితే దొరుకుతాయండి ఫ్లవర్స్. నాకైతే రెడ్ ఇచ్చాను అన్నారు, చూద్దాం ఏ కలర్ వస్తుందో. ఇక నెక్స్ట్ ప్లాంట్ వచ్చేసి క్రీపర్ రోజ్ ప్లాంట్ అండి. ఇది వచ్చేసి పింక్ వెరైటీ. ఈ రోజు క్రీపర్ వెరైటీ అండి. 10 ఫీట్ హైట్ వరకు అయితే పెరుగుతుంది. గుత్తులు గుత్తులుగా అయితే పూలను ఇస్తుందండి. పూజకు పూలు కావాలని మొక్కలు పెంచుతుంటారు కదండి, అలాంటి వాళ్ళు ఈ మొక్కను పెంచితే బోల్డ్ అని పూలు అయితే వస్తాయండి. నెక్స్ట్ మొక్క వచ్చేసి ఇరువాచి మల్లి అండి. ఇదైతే ఇలా ఉంటుంది చూడ్డానికి. ఇంకా గుండు మల్లి, ఈ రెండు చాలా రోజుల నుంచి పెట్టాలనుకున్నాను, చూడాలి ఎంతవరకు వస్తాయో అనేసి. నెక్స్ట్ అయితే లెమన్ గ్రాస్ అండి. ఇదైతే చాలా రోజుల నుంచి పెట్టాలనుకున్నాను. ఈ స్మెల్ అంటే నాకు చాలా ఇష్టం. ఈ లెమన్ గ్రాస్తో మనం టీ తయారు చేయొచ్చండి, చాలా బాగుంటుంది. స్మెల్ అయితే ఆసంగా ఉంటుంది. వర్కౌట్స్ అండ్ పర్ఫెక్ట్ డైట్తో పాటు ఈ లెమన్ టీను తాగారంటే వెయిట్ లాస్ను తొందరగా అచీవ్ చేయొచ్చు. ఈ లెమన్ గ్రాస్ ప్లాంట్ను 30 రూపీస్కి అయితే కొన్నానండి. 2 బల్బ్స్ అయితే వచ్చాయి. ఎండిపోయిన ఆకులను కట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. పొడవుగా ఉన్న ఆకులు మరియు ఎండిపోయిన ఆకులను అయితే నేను కట్ చేసేసానండి. వెయిట్ లాస్కు, డైజెషన్కు, కాఫ్ కోల్డ్కు ఈ లెమన్ టీ చాలా బాగా పనిచేస్తుందండి. నా ఫేవరెట్ ఏదో చెప్పమంటారా? లెమనేడ్ అండి. సబ్జా సీడ్స్ కానీ చియా సీడ్స్ కానీ నానబెట్టి అందులో ఈ లెమన్ గ్రాస్తో తయారు చేసిన లిక్విడ్ని అయితే వేసేసి తాగామంటే చాలా బాగుంటుందండి. ఐస్ క్యూబ్స్ వేయడం మాత్రం మర్చిపోకండి. కొద్దిగా ఆకుని ఇలా నలిపి వాసన చూస్తేనే అంత బాగుంటుందండి. సో మీరు ఈ ప్లాంట్ దొరికితే తప్పకుండా పెంచుకోండి. ఈ లెమన్ గ్రాస్తో తయారు చేసిన టీ మరియు లెమనేడ్ రెసిపీస్ను త్వరలో షేర్ చేస్తానండి. ఈ మొక్క త్వరగా పెరిగి పెద్దదవ్వాలని కోరుకుందామండి. బోల్డ్ అని థాయ్ రెసిపీస్ ఇంకా ఏమేం ప్రయోగాలు చేద్దామో చూద్దాము. అంతవరకు మా ఈ చిన్ని ఛానల్ను సబ్స్క్రైబ్, లైక్, షేర్, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మార్నింగ్ అయితే నేను మా బాబు పెట్టిన ఇండియా మ్యాప్ అయితే వీడియో పెట్టానండి. కానీ అది కాపీరైట్స్ వల్ల డిలీట్ అయిపోయింది. ఆ వీడియోను నా ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్లో అయితే అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, తప్పకుండా మా బాబును ఎంకరేజ్ చేయండి. చూసారు కదండి ఈ క్రీపర్ ప్లాంట్కు ఎన్ని మొగ్గలు అయితే ఉన్నాయో, ఇలానే బంచెస్గా అయితే మొగ్గలు అనేది వస్తాయండి. ఇక నెక్స్ట్ వచ్చి ఇది రియో ప్లాంట్ అండి. ఇది ఇండోర్ ప్లాంట్. దీని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ మొక్క ఏంటో గెస్ చేయండి. ఇది చింత చిగురు అండి. ఇక్కడ మాకు చింత చిగురు దొరకట్లేదని ఇలా మేమే మొక్కలు వేసేసుకుంటున్నాము. మళ్ళీ వీడియోలో చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. క్యాప్సికమ్ వేసాను, రాలేదు. సో పచ్చిమిరపకాయలు వేసాను, బాగా వచ్చింది. యాక్చువల్లీ చిన్న మొక్కలు కొంచెం పెద్దగా అయ్యాక పెద్ద పాట్లో పెట్టాలి. హెల్త్ బాగాలేక దాన్ని అలా వదిలేసేసాను. ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. పచ్చిమిరపకాయలు ఎలా వస్తాయో చూడాలి. వైట్ మందారం రీల్ షేర్ చేసినప్పుడు చెప్పాను కదండి, మా నైబర్ అంటే చాలా ఇండోర్ ప్లాంట్స్ ఇచ్చారు, బాగా వచ్చాయి చూపిస్తాను అని.
నాకు హెల్త్ బాగాలేని కారణం వల్ల దాన్ని అంత కేర్గా చూసుకోలేకపోయాను. అవన్నీ కూడా పోయాయండి. చాలా బాగా అయితే వచ్చాయి, ఉన్నట్టుండి అన్నీ పోయాయి. చాలా బాధ అనిపించింది. కానీ కొత్త మొక్కలు వచ్చాయిగా, మళ్ళీ హ్యాపీనెస్. ఇదే థెరపీ అండి. నేనైతే ఫ్రెష్ పచ్చిమిరపకాయల విత్తనాలే యూజ్ చేశానండి. ఒకటే అండి, కొంచెం మొక్క పెరిగిన వెంటనే పెద్ద పాట్లో షిఫ్ట్ చేసాము అంటే మొక్క అనేది బాగా పెరిగి బాగా స్ట్రెంగ్త్ వస్తుంది. స్ప్రింగ్ ఆనియన్ మరియు మెంతాకులది ఈల్డ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ టైం వీడియో తీసి చూపిస్తాను. ఇలా ఈ హ్యాంగింగ్ పాట్స్లోనే వేసేసుకోవచ్చు, అవి కూడా ఈజీగా అయితే పెరుగుతాయి. ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్గా పెరిగిన మొక్క అండి. క్యాప్సికమ్ పచ్చిమిరపకాయ చూడాలి. ఈ మొక్క పేరు నిత్యమల్లి అండి. ఇదైతే ఎర్ర పూలు ఉంటాయి, చాలా బాగుంటాయి, మినీ హైబిస్కస్ లా ఉంటాయి. విత్తనాలు వేస్తే ఈజీగానే పెరుగుతాయండి. నేనైతే విత్తనాలు మా అత్తయ్య దగ్గర నుంచి అడిగి తెచ్చుకున్నాను. చూడండి, ఫ్లవర్స్ అయితే ఇలా ఉంటాయి. ఈ మొక్కల గురించి మీకు తెలిసే ఉంటాయండి. ఏదో నా చిన్ని గార్డెన్ చూపించాలన్న ప్రయత్నం. తొందరలో ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. బై బాయ్, మీ అరుణ శరత్చంద్ర.